Hi friends, welcome to Ramu traveller. Present వచ్చేసి మనం గండికోటలో ఉన్న Jail దగ్గర అయితే ఉన్నాము. రాజుల కాలంలో Jail ఎలా ఉంటుందో ఈ వీడియోలో అయితే పూర్తిగా చూద్దాము.
ఫ్రెండ్స్, మనం ప్రజెంట్గా అయితే గండికోటలో అయితే ఉన్నాము. ఈ గండికోటకి ఎలా చేరుకోవాలంటే ఫస్ట్గా కడప డిస్టిక్లో ఉన్న Jammulamadugu కు అయితే చేరుకోవాలి. Jammulamadugu నుంచి పద్నాలుగు కిలోమీటర్ల దూరంలో ఈ గండికోట అయితే ఉంటుంది. చూస్తున్నారు కదా కోట గోడలు ఎలా ఉన్నాయో, ఎంత బలంగా నిర్మించారో. రాజుల కాలంలో మనకు ఇక్కడ సైనికులు ఉండేవారు. మనం ఇక్కడ వాకిళ్ళను చూసుకున్నట్లయితే ఎంత పెద్దగా ఉన్నాయో చూడండి. ఇటువంటి వాకిళ్ళు అయితే ఎక్కడా లేవు. ఇక్కడ సైనికులు ఉండి శత్రువుల దాడి నుంచి అడ్డుకునేవారన్నమాట ఈ కోట గోడల నుంచి. ఇక్కడ మనం ఫస్ట్ గేట్ దాటిన తర్వాత మళ్ళీ ఇలాంటి కోట గోడలే మనకు ఇక్కడ కనిపిస్తాయి. చూస్తున్నారు కదా ఎలా ఉన్నాయో, అతిపెద్ద కోట గోడలు అండి ఇవి. మనం ఇటువంటి కోట గోడలు ఎక్కడా చూడలేదు మన Andrapradesh లోనే. మనం ఇలానే మూడు స్టెప్పులు దాటిన తర్వాత మనకు ఇక్కడ ఈ కోటలో ఇల్లులు కూడా కనిపిస్తాయి. ఇక్కడ చాలామంది ప్రజలు ఇప్పటికీ నివసిస్తూనే ఉన్నారు ఈ గండికోటలో. ఫ్రెండ్స్, మనం ఈ కోట గోడలు దాటిన తర్వాత స్టార్టింగ్లోనే గండికోట చార్మినార్ అయితే వచ్చేస్తుంది. చూస్తున్నారు కదా గండికోట చార్మినార్ ఎలా ఉందో. మనకి ఈ గండికోటలో ఎత్తైన ప్రదేశం ఏదైనా ఉందంటే ఈ గండికోట చార్మినారే. మనం ఇలానే కాస్త ముందుకు వెళ్తే మనకు అక్కడ Jail అయితే వచ్చేస్తుంది, బందీఖానా. ఫ్రెండ్స్, మనం ఈ వీడియోలో గండికోటలో ఉన్న రాజుల కాలం నాటి జైలునైతే చూద్దాము. చూస్తున్నారు కదా, మనం ఇలానే కాస్త ముందుకు వెళ్తే రాజుల కాలం నాటి Jail అయితే వచ్చేస్తుంది. ఫ్రెండ్స్, మనం ఇక్కడ చూసుకున్నట్లయితే రాజుల కాలంలో బందీఖానా అని పిలువబడుతుంది జైలును. మనం ఈ వీడియోలోకి వెళ్ళే ముందు ఒక చిన్న రిక్వెస్ట్, మా ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తుంటే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి మాలాంటి కొత్త యూట్యూబర్స్కి సపోర్ట్ చేయండి. పదండి లోపలికైతే వెళ్ళి చూద్దాం ఎలా ఉందో ఈ Jail. మనం మామూలుగా రియల్ Jail అనే చూసి ఉండము, అప్పుడప్పుడు సినిమాల్లో చూసి ఉంటాము, కానీ రియల్గా ఎప్పుడూ చూసి ఉండము. మనం ఈ వీడియోలో రాజుల కాలంలో Jail ఎలా ఉంటుందో ఈ వీడియోలో అయితే ఫుల్గా చూడవచ్చు. చూస్తున్నారు కదా ఎలా ఉందో రాజుల కాలం నాటి Jail. మనకి ఇక్కడ మొత్తము రాతి గోడలే ఉంటాయి. పూర్వంలో మొత్తము రాతి గోడలతోనే నిర్మించారు ఈ Jail అనేది.
చూస్తున్నారు కదా, మనకంటే ముందుగా ఇక్కడ ఒక ఆంటీ అంకుల్ అయితే వచ్చేసారు. ఇక్కడ మొత్తము టూరిస్ట్ ప్లేస్ అండి ఇది. మనం ఏపీలో నెంబర్ వన్ టూరిస్ట్ ప్లేస్ అండి ఈ గండికోట. చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. మనం ఈ కోట గోడలు అనేటివి ఎంత ఎత్తుగా ఉన్నాయో చూడండి. మనం లోపలికి వచ్చాక మాత్రం మొత్తము చీకటిగా ఉంటుంది ఈ Jail అనేది. ఇక్కడ మొత్తము గబ్బిలాలతో నిండి ఉందండి ఈ Jail. మనం ఈ Jail ఫస్ట్గా రైట్ సైడ్కు ఉన్న రూమ్స్ ఎలా ఉన్నాయో చూద్దాము. ఇక్కడ మొత్తము చీకటితో ఉందండి ఈ గది. చూస్తున్నారు కదా ఎలా ఉందో ఈ రూమ్ అనేది. ఇంత భయంకరంగా శిక్షించేవారో చూడండి ఖైదీలను. ఇప్పుడు మనకున్న Jail మాదిరిగా అయితే అసలు లేదండి ఈ Jail. చాలా భయంకరంగా ఉంది. ఇప్పట్లో ఏ తప్పైనా చేయాలంటే చాలా భయపడేవారు. ఇలా శిక్షించడం వలన ఏ తప్పు చేయాలన్నా చాలా భయపడేవారు. ఏ తప్పు చేయకుండా ఉండాలంటే ఇలాంటి జైలుని నిర్మించాలి మళ్ళీ. ఇక్కడ తప్పు చేసిన వారిని శిక్షిస్తే ఇక్కడ సరిగ్గా ఊపిరి కూడా ఆడదండి. మొత్తము చీకటి గది, చాలా భయంకరంగా ఉంటుంది.
వెళ్దాం. ఇక్కడైతే మనకు ఒక చిన్న రూమ్ లాంటిది అయితే కనపడుతుంది. ఆ రూమ్లోన ఏముందో ఇప్పుడు వెళ్ళి చూద్దాం.
ఈ Jail మనకు ఒక్కొక్క రూము ఒక మాదిరిగా నిర్మించారు. మనం ఈ రూమ్ చూసుకున్నట్లయితే యాభై మీటర్ల లోతుకైతే ఉంది. చాలా భయంకరంగా నిర్మించారు. రాజుల కాలంలో ఎక్కువ నేరం చేసిన వారిని ఇలా అడుగు భాగానికి పంపించి అక్కడ శిక్షించేవారు.
చూస్తున్నారు కదా రాజుల కాలంలో Jail ఎలా ఉందో. మొత్తం ఇక్కడ గబ్బిలాలతో నిండి ఉన్నాయి.
చూస్తున్నారు కదా రాజుల కాలంలో Jail అనేది ఎంత భయంకరంగా ఉందో. ఇందులో శిక్షిస్తే ఖైదీని తప్పించుకోవడానికి ఎటువంటి ఛాన్స్ అయితే లేదు. మనం బయట వ్యూని అయితే చూడవచ్చు. ఇలా ఉంటుంది బయట వ్యూ అనేది. మనకు బయట చాలా సింపుల్గా ఉంది, కానీ లోపలికి వెళ్ళి చూస్తే ఎంత భయంకరంగా ఉందో చూశారు కదా మీరే. ఫ్రెండ్స్, ఇంతవరకు ఈ వీడియోకి లైక్ చేయకపోతే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని అయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం.